రోలో యాక్షన్ అన్నీ లేవా?
ఉమ్.
చెంచాలు ఎక్కడ పోయినాయి దుర్గా?
యాక్షన్.
ఇక్కడ కూడా లేవు. ఏందో ఒక చెంచా కూడా ఉంది. ఆకు చూపించారు
చెంచాలన్నీ తినేస్తారు మన ఇంట్లో వాళ్ళు.
పెట్టా. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు మన వీడియో బెండకాయ స్పెషల్ కూర చేస్తా, చెప్తాను ఏమేం ఏం చేస్తాను అనేది.
బెండకాయ.
దాంట్లోకైతే ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర, టమాటా, ఆవాల గింజలు, అల్లం తెల్లగడ్డ పేస్టు, కారపొడి, ఇంతే, ఉప్పు, పసుపు, ఇవి మాత్రమే అనమాట. పెనం పెట్టుకొని ముందు నూనె అయితే వేసేసుకున్నా. ఫస్ట్ టైం మన వీడియో ఎవరైనా చూస్తా అంటే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్ విజిట్ చేయండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా? ఛానల్ వచ్చేద్దామా? ఇప్పుడైతే నూనె పెట్టుకున్నా, పెనం పెట్టుకొని నూనె వేసుకున్నా. కొన్ని ఆవాల గింజలు వేసుకున్న తర్వాత చిట్టపోట్లు ఆడుతున్నాయి చూడండి అవి బాగా. ఎర్రగడ్డ సన్నగా తరుక్కున్న ఎర్రగడ్డలు బాగా దోరగా వేసుకోవాలి ముందు. ఇవి బెండకాయ కాంబినేషను రొయ్యలు, పచ్చి రొయ్యలు అండ్ బెండకాయ అనమాట. ఇది దుర్గా వాళ్ళ ఊరు సైడ్, మా ఊరు సైడ్ కాదు. నేను ఎప్పుడు చేయలే, దుర్గా చెప్తుంది, నేను చేస్తున్నాను అనమాట. మీకు తెలుసు కదా దుర్గా ఈ మధ్య వీడియోలో కనపడుతూ కనపడలేదు అని, అందుకే అమ్మాయి చెప్తుంది, నేను చేస్తున్నా. ఫస్ట్ అయితే ఇవి కొంచెం మగ్గనిద్దాం, అంతే. కొంచెం కొంచెం వేగినాక పచ్చిమిరపకాయలు, ఆల్రెడీ కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు ఇవన్నీ వేసి బాగా వేసుకుంటున్నా ఫస్ట్ అయితే. అంతేనా దుర్గా? కొంచెం మగ్గాలి కదా బాగా. దుర్గా చెప్తుంది అనమాట ఈరోజు, చూద్దాం. నేను ఎప్పుడు చేయలే ఈ కూర, ఇదే ఫస్ట్. మనం ఎప్పుడు చేయలే కదా, ఈడ ఏడు చేయలే, ఎప్పుడు చేయలే. మీరైతే చేసుకుంటారు ఏమో ఇంటికాడ, నేనైతే అసలు చేయలే. అసలు ఆ కాంబినేషన్లో కూరలో మాకు చాలా వరకు తెలియదు. ఇంకా గోంగూర రొయ్యలు అయితే చేసుకుంటాం. ఇవి కొంచెం వేగినాక అట్లనే కొంచెం అల్ల అల్లం తెల్లగడ్డ పేస్ట్ అది అది కూడా కొంచెం అయితే వేసుకున్నా.
వేపుకుందాం పచ్చివాసన పోయేదాకా బాగా. అల్లం తెల్లగడ్డ కూడా బాగా వేగిపోయిన తర్వాత టమాటా, లాస్ట్లో టమాటా ఇవి కూడా బాగా వేయించుకుందాం. కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నా, ఎందుకంటే టమాటాలు కొంచెం తొందరగా మగ్గుతాయి కాబట్టి ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతాయి. టమాటాలు అయితే ఇట్లా బాగా మగ్గించుకున్నా. ఇప్పుడు ఇందులో బెండకాయలు ఇవి కూడా వేసి బాగా మగ్గించుకోవాలి. బెండకాయలు అయ్యి బాగా ఏగినాయి చూడండి. ఆ జిడ్డు ఉంటుంది కదా బెండకాయలు జిగురు, అదంతా పోయేంత వరకు బాగా వేయించుకోవాలి ఫస్ట్. వేయించుకున్నాక ఇదిగోండి రొయ్యలు వచ్చేసి పసుపు ఉప్పు నిమ్మకాయ వేసి బాగా కడిగి ఒక పది నిమిషాలు నానబెట్టి నిమ్మకాయ ఉప్పులో మళ్ళీ కడుక్కొని ఆ నీసు వాసన అంతా పోతుంది అనమాట. అట్లా కడిగితే ఇవైతే బెండకాయలు వేసేస్తున్నా. ఈ రొయ్యలు రొయ్యలు కూడా బాగా వేగాలి కదా, అందుకని ఇందులోనే రొయ్యలు బెండకాయ ఇగురు ఫస్ట్ టైం చేసి ఫస్ట్ టైం తింటున్నా. ఎలా ఉంటుందో తెలీదు. ఆల్రెడీ ఎవరైనా తినే వాళ్ళు ఉంటారు కదా, బాగుంటుందో బాగుండదో చెప్పండి. ఇవి కూడా బాగా మగ్గనిద్దాం. ఇంకా ఇందులో అయితే ఎటువంటి మసాలా వేయలే ఇంతవరకు, వేగాలి కాబట్టి బాగా వేగనిద్దాం. రొయ్యలు చూడండి బాగా వేగినాయి. రొయ్యలు బెండకాయలు టమాటా మొత్తము. ఇంతేనా దుర్గా? మిరపొడి వేసుకున్నాం. ఈ నీచు కూరలో కొంచెం కారం ఉంటేనే కదా తినాలనిపిస్తుంది, అందుకనే కొంచెం ఎక్కువ వేసుకున్నా.
ఈ సోపు బాగా.
మీ కారాన్ని బట్టి మీరు కారం వేసుకోవచ్చు. ఆల్రెడీ టమాటాలో కొంచెం ఉప్పు వేసున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. నేను ఆల్రెడీ కొంచెం వేసున్నా కాబట్టి ఇప్పుడు కొంచెం వేసుకున్నాను. ఇంకా మిరప్పొడి మాత్రం వేసి పసుపు, ఇంతేనా దుర్గా మసాలాలు ఇంకేంలా?
ఇంకేమొద్దు.
ఉత్త పసుపు మిరప్పొడి అంతే, అల్లం తెల్లగడ్డ పేస్ట్ అది, చెక్క లవంగాలు అవన్నీ ఏం వేయలే.
ఉమ్. అయ్యేమొద్దు.
అందుకనే అడుగుతున్నా, ఎందుకంటే నాకు తెలియదు, నీకే తెలుసు కూర.
వండుతారు చేయరు కూడా తెలియనంటే మీరు.
మేము ఎప్పుడు వండల, మాకు రొయ్యలు ఎక్కువ రేటు, నేను ఎప్పుడు వండల.
ఆ.
అసలు మా పక్క రొయ్యలు కూడా చాలా రేరు దొరికేది, పచ్చి రొయ్యలు దొరకవు, దొరికినా రేట్ ఎక్కువ కాబట్టి మేము తీసుకోము ఎక్కువ. ఈ మాత్రం రొయ్యలు అంటే కేజీ వెయ్యి రూపాయల పైన పడతాయి ఈ మాత్రం రొయ్యలు అయితే, అందుకని మేము ఎక్కువ వాడం.
ఉమ్.
ఇంకింతే మసాలా, ఇంక మసాలాలు అయితే ఏం లేవంట. ఉత్త మిరపొడి, పసుపు, అల్లం తెల్లగడ్డ పేస్టు, టమాటో, ఎర్రగడ్డ అంతే. ఇదైతే చింతపండు గుజ్జు పులుపు కోసము. మన చేపలు అంటే ఖచ్చితంగా ఉండాలి కాబట్టి అంతే. చేయి కడుక్కొని వద్దాం. చింతపండు గుజ్జు అయితే ఆ నీళ్ళు అయితే వేసేసుకున్నా. నీళ్ళు ఇంకేమన్నా వేలు దొరక సరిపోతాయా
చూడు వేయతావా?
చూడు.
ఉడుకుపోయిందా రొయ్య?
రొయ్య ఏగింది బాగా, ఉడకదంటే ఉడకదు కదా, ఇంకా కొంచెం ఉడకాలి రొయ్యి. కచ్చక్ కచ్చక్ అంటాను చూడు. ఇంకొంచెం నీళ్ళు వేసానా,
నీళ్ళే లేదు, నీళ్ళు లేకపోతే సరే.
లేకుంటే రొయ్యలు ఉడకవు. బెండకాయ ఉడికిపోయి ఉంటుంది, రొయ్యలు ఉడకుండవు. కొన్ని నీళ్ళు అయితే వేసుకుంటున్నా. ఇంక ఇది ఉడికి గుజ్జుగా తయారైతే కూర అయితే రెడీ. ఇది పులుపు ఉప్పు చూసుకుందాం, ఒకవేళ ఏదైనా తక్కువ ఉంటే ఇప్పుడే వేసేస్తాం మళ్ళీ.
చూడు.
కారం కొంచెం తక్కువ,
ఉప్పా?
కొంచెం ఉప్పు తక్కువ అయితే ఉంది మాకు, అందుకనే. రొయ్య నీసువాసన లేదు, ఎందుకంటే బాగా పసుపు నిమ్మకాయ అంతా వేసి బాగా ఊరబెట్టినాం కదా కొంచెంసేపు, ఆ నీసు అంతా పోయిందనమాట బాగా. ఇలా అండి కూర అయితే ఇంకా ఉడుకుతూ ఉంది. ఇంకా ఉడికితే దీని పని అయినట్టే. చూసారు కదా, దుర్గా చెప్తా ఉంటే నేనైతే రొయ్యల కూర బెండకాయ అయితే చేసా. ఎలా వచ్చింది అనేది కూర మొత్తం అయిపోతే కానీ తెలీదు, అప్పుడు చూద్దాం సరేనా. కూర అయితే ఉడికిపోయింది బాగా. లాస్ట్ ఫైనల్ అటాక్ కొత్తిమీర, లాస్ట్ ఫైనల్ అటాక్ కొత్తిమీర కూడా వేసేసాను అనమాట. కూర అయితే ఉడికిపోయింది. ఇంకా దీన్ని ఆఫ్ చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకొని తినేయడమే. ఇలానే అండి చేసేది, తెలియదు నాకు, నాకు చేత వచ్చినట్టుగా చేశాను అనమాట. అంటే దుర్గా డైరెక్షన్లో. కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా పొయ్యి కూడా ఆఫ్ చేసేసి తీసేద్దాం. ఈ మాత్రమన్నా లేకపోతే అన్నంలో తినలేం కదా, కొంచెం గుజ్జుగా ఉండదు దగ్గరికి చూపి దుర్గా. ఈ మాత్రం లేకపోతే
ఉమ్.
అన్నంలో తినలేము, ఒక రవ్వన్న ఉండాలి. అందుకనే చూసారు కదా మన వీడియో. మన వీడియో అయితే ఇంతే. ఈరోజు మన కుకింగ్ వీడియో అనమాట. మా బెండకాయలు రొయ్యల కూర, మామిడికాయ కూడా ఉన్నింది. మామిడికాయ వేద్దాము అనుకున్నా కానీ మాగిపోయింది అనమాట. ఇంకెందుకులే అని చెప్పి ఇది వేయలే. లేకపోతే ఇది కూడా వేసింటే బాగుండేమో. చింతపండు బదులు ఇది వేసుకుంటే బాగుండు. కొంచెం పులుపు, కొంచెం తీపి, రెండు మిక్సింగ్ అయ్యి ఉండే. ఇలా అండి మన వీడియో అయితే చూసారు కదా. మన వీడియో నచ్చితే వీడియో అనేది ఒక చిన్న లైక్, అలానే షేర్, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Please support me friends. Bye.